ప్రేక్షకులకందరికీ తిరిగి ప్రేమ తీరంలోకి స్వాగతం. అందరూ బాగున్నారని కోరుకుంటూ ఇక మన కథల్ని ఎంతగానో ఆదరిస్తున్నారని ఆశిస్తూ ప్లీజ్ మన ఛానల్కి వీలైతే లైక్, షేర్, అలాగే మీ అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలియజేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. This is Naveen. ఈ రోజు నుండి కొత్త ఎపిసోడ్ మీ ముందుకు అందిస్తాను. అదే అగ్నివంశం. ఇది ప్రేమ కథ ఇంకా revange మధ్యలో ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా చివరి దాకా చూడండి. ప్రతి ఎపిసోడ్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ ఇక అగ్నివంశం. హైదరాబాద్ నగరం బయటి అంచుల్లో గోల్కొండ దిశగా వెళ్తుంటే ఒక భారీ బంగ్లా కనిపిస్తుంది. దాని పేరు అగ్నివంశం భవన్. ఆ ఇంటి చుట్టూ ఎత్తైన గోడలు, భద్రతా కెమెరాలు, రాత్రి సమయంలో కూడా ఆకాశాన్ని తాకే లైట్లు. ఈరోజు ఆ ఇంటి ముందు మరీ భిన్నమైన వాతావరణం ఉంది. భారీ ఫ్లవర్ టారెన్లు, ఎరుపు బంగారు రంగుల దీపాలు, గాలిలో తేలుతున్న జాస్మిన్ పూల వాసన, దూరంగా వినిపిస్తున్న శాస్త్రీయ సంగీతం, అంతా ఒక రాజకీయ వ్యాపారం దిగ్గజుడి కుమారుడి పెళ్లి జరుగుతున్నట్టు స్పష్టం చేస్తున్నాయి. అగ్నివంశం ఫ్యామిలీ ఈ ఊరు ఊర్లో రాజకీయ శక్తి, రియల్ ఎస్టేట్ సామ్రాజ్యం, బ్యాంకుల్లో లక్షల కోట్ల లావాదేవీలు అన్నీ ఒక చేతిలో ఉంచుకున్నారు. ఆ ఫ్యామిలీ యాజమాని రాఘవరెడ్డి, అరవై రెండు ఏళ్ల వయస్సు, ఎత్తైన శరీరం, గట్టి ముఖం, కళ్ళల్లో ఎప్పుడూ ఒక భయంకరమైన తీక్షణత. అతని మాటలు ఆయుధాల్లా పనిచేస్తాయి. ఒక్క చూపుతోనే వ్యక్తి భయపడిపోతాడు. ఆయన ఏకైక కుమారుడు అతడే రాహుల్ రెడ్డి. రాహుల్ ఇరవై ఏళ్ళు. అతను లండన్లో ఎంబీఏ పూర్తి చేసి ఇటీవలే ఇండియాకు తిరిగి వచ్చాడు. అతని ఎత్తు సిక్స్ పాయింట్ టూ అడుగులు ఉంటాడు. బలమైన శరీరం, ఆకర్షణీయమైన ముఖం, కానీ కళ్ళల్లో ఒక అణిచివేయబడిన అగ్ని. అతను తండ్రి ఆధీనంలో ఉన్నాడు, కానీ లోపల ఒక స్వతంత్ర ఆలోచన ధోరణి ఉంది. ఫ్యామిలీ బిజినెస్ బిజినెస్ని డిజిటల్ యుగానికి తీసుకెళ్లాలని కలలు కంటాడు. కానీ రాఘవరెడ్డి ఆ కలలకు ఎదురుగా నిలబడ్డాడు. ముందు పెళ్లి చేసుకో, ఆ తర్వాత నీ కలలు చూడు అని ఆదేశించాడు. ఆ పెళ్లి అమ్మాయి పేరు కావ్య.
కావ్యకు ఇరవై ఐదు ఏళ్ళు ఉంటాయి. సహజ సౌందర్యం, సాఫ్ట్ ముఖం, పెదవులపై సహజమైన చిరునవ్వు, పెద్ద పెద్ద కళ్ళు. కానీ ఈరోజు ఆ నవ్వు ఎక్కడో పోయింది. ఆమె రాఘవరెడ్డి పాత బిజినెస్ పార్ట్నర్, ఇప్పుడు ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న శ్రీనివాసరావు కూతురు. ఈ పెళ్లి ద్వారా రెండు ఫ్యామిలీల ఆస్తులు, రాజకీయ సంబంధాలు మరింత బలపడతాయని రాఘవరెడ్డి లెక్క వేశాడు. కానీ కావ్య మనసు వేరే చోట ఉంది. ఆమె బ్రైడ్లో బెడ్రూమ్లో ఒంటరిగా కూర్చుని మెడలో ఉన్న భారీ బంగారం హారం చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆమె చేతిలో ఉన్న మొబైల్ స్క్రీన్ మీద ఒక పాత ఫోటో. అదే సముద్ర తీరంలో ఆమె, ఒక అబ్బాయి, ఇద్దరు చేతులు కలిపి నవ్వుతున్నారు. ఆ అబ్బాయి పేరు ప్రవీణ్. ప్రవీణ్ కావ్య యూనివర్సిటీ రోజుల్లో ఆమె ప్రేమికుడు. సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినవాడు. చదువుకోవడంలో టాపర్. కానీ రాఘవరెడ్డి ఫ్యామిలీకి అతను లో క్లాస్ అనిపించాడు. ఒకరోజు రాఘవరెడ్డి ఆ ప్రేమను కనిపెట్టి ప్రవీణ్ను బెదిరించి ఊరి బయటకు తరిమేశాడు. నువ్వు ఇక్కడికి కనిపిస్తే నీ ఫ్యామిలీని నాశనం చేస్తా అని హెచ్చరించాడు. ప్రవీణ్ బలవంతంగా వెళ్ళిపోయాడు. కావ్యకు ఆ తర్వాత ఏమీ తెలియలేదు. అతను బతికున్నాడా, చనిపోయాడా? ఏమైనా కావ్య బలవంతంగా ఈ పెళ్లికి అంగీకరించింది. తండ్రి ఆరోగ్యం కోసం, కుటుంబ గౌరవం కోసం. కానీ ఆమె హృదయం ఇంకా ప్రవీణ్తోనే ఉంది. ఆమె మనసులో ఆ పాత రోజులు మెరిసిపోతున్నాయి. సముద్రం ఒడ్డున నడిచిన రోజులు, చేతులు పట్టుకొని నవ్విన క్షణాలు. నువ్వు నా జీవితంలోకి రా కావ్య, నేను నిన్ను ఎప్పటికీ వదలను అని ప్రవీణ్ చెప్పిన మాటలు అన్నీ ఇప్పుడు కలలా అనిపిస్తున్నాయి. పెళ్లి మండపంలో రాహుల్ కావ్యను చూస్తాడు. ఆమె ఎరుపు లెహంగాలో దేవతలా కనిపిస్తుంది. కానీ కళ్ళల్లో భయం, నిరాశ స్పష్టంగా కనిపిస్తున్నాయి. మంగళసూత్రం కట్టే సమయంలో రాహుల్ ఆమె చెవిలో గుసగుసలాడాడు. ఇది మన ఇద్దరి ఇష్టం లేని పెళ్ళి, కానీ మనం ట్రై చేయవచ్చు కావ్య. నేను నిన్ను బాధ పెట్టను. మనం కలిసి ఈ బంధాన్ని గౌరవంగా మార్చుకుందాం. కావ్య కళ్ళు నిండిపోయాయి. ఆమె మనసులో ప్రవీణ్ ముఖం మెరిసిపోయింది. నేను ప్రయత్నిస్తు ప్రయత్నిస్తాను అని చిన్నగా చెప్పింది. కానీ ఆమె గుండెలో ఒక భారం పడింది. ఇది బంధం కాదు, ఇది ఒక బందీఖానా అని అనిపించింది. పెళ్లి ముగిసింది. అందరూ సంతోషంగా ఉన్నారు. కానీ సుముహూర్తం సమయంలో ఒక భారీ ట్విస్ట్ జరిగింది. ఇంటి బయట ఒక బ్లాక్ మెర్సిడెస్ కారు ఆగింది.
దాని నుంచి దిగినవాడు ప్రవీణ్. ఇప్పుడు అతను పూర్తిగా మారిపోయాడు. Black suit, designer watch, hair style, కళ్ళల్లో ఒక భయంకరమైన ఆగ్రహం, నవ్వులో ఒక ప్రమాదకరమైన ఆత్మవిశ్వాసం. అతను రాఘవరెడ్డి బిజినెస్లో పెద్ద ఇన్వెస్టర్గా వచ్చాడు. కానీ అసలు ఉద్దేశం revange. ప్రవీణ్ మండపం దగ్గరకు నడిచి వచ్చాడు. అందరి చూపులు అతనిపై పడ్డాయి. రాఘవరెడ్డి ముఖం రక్తం లేకుండా పోయింది. ప్రవీణ్ నవ్వుతూ, అన్నయ్య, చాలా ఏళ్ల తర్వాత కలిశాం. మీ కుమారుడి పెళ్లికి శుభాకాంక్షలు. నేను ఇప్పుడు మీ బిజినెస్ పార్ట్నర్ని. రాఘవరెడ్డి గొంతు బిగపట్టి, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు ప్రవీణ్? ఇంకా బ్రతికి ఉన్నావా? ప్రవీణ్ నువ్వు మరింత పెద్దదైంది. నేను చావను అన్నయ్య. మీరు నన్ను చంపాలనుకున్నారు కదా, కానీ నేను బతికి బయటకు వచ్చాను. ఇప్పుడు మీ ఫ్యామిలీలోకి అడుగు పెట్టాను. ఈ పెళ్ళి, ఈ ఇల్లు అన్నీ మీదే కాదు ఇకపై. కావ్య దూరంగా నిలబడి ప్రవీణ్ను చూసింది. ఆమె శరీరం వణికిపోయింది. కళ్ళు పెద్దవి అయ్యాయి. గుండె గట్టిగా కొట్టుకుంటోంది. ప్రవీణ్ అని గుసగుసలాడింది. ఆమె కాళ్ళు వణికాయి. ఆమె మనసులో గతం మెరిసిపోయింది. ప్రవీణ్ ఆమెను కౌగిలించుకున్న రోజు, నువ్వు నా జీవితం అని చెప్పిన క్షణం. ఇప్పుడు ఆ అదే వ్యక్తి ఆమె ముందు నిలబడి ఉన్నాడు. కానీ ఆ కళ్ళల్లో ప్రేమ కాదు, ఆగ్రహం ఉంది. రాహుల్ ఆమె దగ్గరకు వచ్చి, ఏమైంది కావ్య? ఎవరు ఆ అబ్బాయి? కావ్య కన్నీళ్లతో, ఆయనే నా గతం, నా ప్రేమ. కానీ ఇప్పుడు ఆయన మారిపోయాడు. నాకు భయంగా ఉంది రాహుల్. రాహుల్ కళ్ళల్లో ఒక కొత్త భావన కనిపించింది. జాలి, రక్షణ భావన, కానీ ఒక చిన్న జలసీ కూడా. నేను నిన్ను రక్షిస్తాను కావ్య. ఈ ఇంట్లో ఎవరు నిన్ను బాధ పెట్టలేరు అని గట్టిగా చెప్పాడు. కానీ అతని మనసులో ఒక ప్రశ్న మొదలైంది. ఈ అబ్బాయి ఎవరు? ఎందుకు ఇంత ధైర్యంగా ఇక్కడికి వచ్చాడు? బయట ప్రవీణ్ రాఘవరెడ్డితో ఒంటరిగా మాట్లాడుతున్నాడు. మీ కుమారుడు కావ్యను పెళ్లి చేసుకున్నాడు కదా, కానీ ఆమె హృదయం ఇంకా నాదే. ఇక నేను ఆమెను తిరిగి తీసుకుంటాను. నీ ఫ్యామిలీని నాశనం చేస్తాను. రాఘవరెడ్డి కోపంతో గర్జించాడు. నువ్వు ఒక్క అడుగు వేస్తే నిన్ను చంపేస్తా. ప్రవీణ్ నవ్వుతూ, ట్రై చేయండి అన్నయ్య, ఈసారి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు నన్ను ఒక్కసారి చంపాలనుకున్నారు. ఇప్పుడు నేను నీ ఫ్యామిలీని లోపలి నుంచి చంపుతాను.
రాత్రి లోతుగా సాగింది. కావ్య బాల్కనీలో నిలబడి రాత్రి ఆకాశం చూస్తుంది. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు, భయం, పాత ప్రేమ గుర్తులు, కొత్త బంధం మంగళసూత్రం చూసి ఏడుస్తోంది. రాహుల్ ఆమె వెనక నిలబడి నెమ్మదిగా, మనం కలిసి ఈ యుద్ధం గెలుస్తాం కావ్య, నేను నీ పక్కనే ఉంటాను అన్నాడు. కానీ దూరంగా ప్రవీణ్ తన కారులో కూర్చుని ఫోన్లో మాట్లాడుతున్నాడు. ప్లాన్ మొదలైంది. ఈ ఇల్లు, ఈ ఫ్యామిలీ అన్నీ నాశనమవుతాయి. కావ్య, నువ్వు నాదే అవుతావు అవుతావు. ఇక ఈ కథ సస్పెన్స్. తర్వాతి ఎపిసోడ్లో ప్రవీణ్ అగ్నివంశం ఇంట్లోకి అధికారంగా అడుగుపెట్టడం, రాహుల్ కావ్య మధ్య మొదటి భావోద్వేగ ఘర్షణ, రాఘవరెడ్డి భయం మరియు ఒక పాత రహస్యం బయటపడటం, ఇవన్నీ జరుగుతాయా? తర్వాత ఎపిసోడ్లో అగ్నివంశం ఎపిసోడ్ టూలో మీకు అందు అందిస్తాను. ఈ కథ ఉత్కంఠభరితమైన ఆశతో ముగుస్తుంది. ఎపిసోడ్ వన్. ఎపిసోడ్ టూ కోసం దయచేసి ఈ కథ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేస్తూ, అగ్నివంశం ఎపిసోడ్ నచ్చిందని ఆశిస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. For more videos please subscribe to ప్రేమ తీరంలో. ధన్యవాదాలు. నేను మీ నవీన్ సైనింగ్ ఆఫ్. మరో ఎపిసోడ్ అగ్నివంశం టూతో మీ ముందుకు వస్తున్నాను. ధన్యవాదాలు.